ముఖ్యంగా ఈసారి విజయదశమి అనేది ఇంద్రకీలాద్రి ఆలయ అలంకార పూజల ప్రకారం తిథి వృద్ధి చెందడం వలన పదకొండు రోజుల పాటు అమ్మవారి ఆ పండుగ జరుపుకోవలసిన సమయం ఇది. ఈ సూర్యగ్రహణము అమావాస్య ఆదివారం రావటంతో కాస్త అందరూ భయభక్తిగా లోకానికి ఎటువంటి కీడు జరగకుండా లోకా సమస్త సుఖినో భవంతు, ఓ జగజ్జనని అందరినీ చల్లగా చూడు తల్లి అని మనమొక్కరమే కాదు సమస్త మానవాళి ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, అందరూ చల్లగా పిల్ల పాపలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ పదకొండు రోజుల పండగని జరుపుకుందాం.